రాజువేడ్స్ రాంబాయ్ డెఫినెట్గా ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళని ఆలోచింపజేస్తని బలంగా నమ్ముతున్నానండి రియల్ కథలు రియలిస్టిక్గా తీసి డెఫినెట్గా ఒక ఛాలెంజింగ్ అయ్యేనండి ఈటీవీ చేస్తున్నది ఒక ఛాలెంజింగ్ అయ్యి కథ ఇవాళ జనరేషన్లో పల్లెటూర్లలో పిల్లలు ఎట్లా ఉంటున్నారు అంటే పిల్లలు అంటే ఒక ఆట వేసే అబ్బాయి అదే ఊర్లో ఒక ఎంప్లాయీ కూతురు వాళ్ళిద్దరిని ఎంకరేజ్ చేసే ఫ్రెండ్స్ ప్రతి ఊర్లో ఉంటారు చాలా బలంగా చెప్పారు బలంగా ఎంత బలంగా అంటే కొంతమందికి డౌట్లు ఉన్నాయి ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని కథని నమ్మి నిజాయితీగా తీస్తే ఏ సినిమా కూడా మోసం చెయ్యద్దు ఒక్కోసారి సినిమాలని ఏమంటారంటే ఓకే పర్లేదు చూడవచ్చులే ఆ క్లైమాక్స్ కొంచెం బాగుంటే ఇవన్నీ సినిమాల గురించి మన ఎజంప్షన్స్ మాత్రమే ఆడియన్స్కి తెలిసిన సినిమా వేరే ఉంటుంది మనం చూసే సినిమా కాదు అంత రియాలిటీకి దగ్గరగా వచ్చేసారు ఆడియన్స్ కాబట్టే ఇలాంటి కథలు మలయాళంలో చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడతాయి ఇప్పుడిప్పుడే తెలుగులో కూడా ఆడటం అని బలంగా నమ్ముతున్నాను నేను ఈ సినిమా ఖచ్చితంగా అంతే బలంగా ఆడటానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉంది ఎక్కడా కూడా శాడ్ ఎండింగ్ లేదు సినిమా కానీ రూరల్లో మనుషులు వాళ్ళ ఆలోచనలకి దగ్గరగా తీసుకువెళ్ళాడు మరీ రియాల్గా తీశాడు చాలా గట్స్ ఉండాలి ఇలాంటి కథని తెరకెక్కించాలంటే చాలా గట్స్ ఉండాలి ఈ కథని ఒప్పుకోవడానికి ఆర్టిస్టులకి గట్స్ ఉండాలి ఖచ్చితంగా అందరూ ప్రేమించి చాలా నమ్మకంతో ఈటీవీ యాజమాన్యం కూడా నమ్మి తీసిన కథ నేను చూశాను నాకైతే నచ్చింది నిజాన్ని చెప్పటానికి నిర్భయంగా నిజాన్ని చెప్పటానికి సేపు తటపాయింట్ ఆయించవచ్చు కానీ నిజమైతే అది ఇది నిజమైన యథార్థమైనటువంటి ఒక కథ ప్రేమ కథలు ఎన్నిసార్లు మనం ఆ మధ్య ఒక కథ చూసాం మన విజయ్ సేతుపతి ఫాదర్గా చేసిన సినిమా ఆ కథ ప్రి ప్రివ్యూ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఏంటి అనుకుంటారు ఎందుకంటే మనం సినిమాల్లో పండిపోయాం అది అలా కాకుండా ఇలా ఉంటే బాగుంటుంది అలా ఉంటే బాగుంటుంది ఆడియన్కి నచ్చింది బలంగా నమ్ముతున్నాయి ఇది కూడా ఆడియన్స్కి నచ్చిద్ది అని మళ్ళీ మళ్ళీ దానికి దీనికి సంబంధం ఉందనుకోకండి దయచేసి ఆ మీమ్స్ ఏమి వేయకండి అలాంటిది ఏం లేదు దీంట్లో అలాంటిది ఏం లేదు కానీ ఆలోచింపజేసే విధంగా ఉంటుంది కామెడీ ఉంది మంచి పాటలు ఉన్నాయి సురేష్ బొబులి గారి పాటలు రూటెడ్ సాంగ్స్ మంచి మెలోడీ సాంగ్స్ ఉన్నాయి ఇద్దరు బాగా చేశారు హీరో హీరోయిన్ ఇద్దరు బాగా చేశారు చైతన్య గారు కూడా చాలా బాగా చేశారు మా బావ ఒక సీన్ చాలా బాగా చేశాడు అది రిలీజ్ అయిన తర్వాత చెప్తా మీకే తెలుస్తుంది మా బావ చేసిన సీన్ కూడా అనిత చౌదరి గారు అయితే అసలు ఎరగొట్టేశారు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరు అమ్మ మీరు హీరోయిన్ మదర్గా చేశారు కదా చా చాలా బాగా చేశారు మారుతాండ కూడా బాగా చేశాడు లాస్ట్ సినిమా నేను అంటుంది డైరెక్షన్ అందరూ బాగా చేశారండి ఈ సినిమాలో వాళ్ళ పాత్రలకు తగ్గట్టు అందరూ చాలా బాగా చేశారు మిట్టపల్లి సురేందర్ గారు నా ఫేవరెట్ రైటర్ ఎన్ని పాటలు ఎన్ని పాటలు ఎన్ని పాటలు రాశారు ఎన్ని పాటలు పాడారు అవి ఉద్యమ సాంగ్స్ కావచ్చు గొప్ప గొప్ప డివైన్ సాంగ్స్ కావచ్చు మంచి సాంగ్స్ ఎన్ని సాంగ్స్ అలాగే ఈ సినిమాల రాంబాయ్ సాంగు నిజంగా ఇదే సాంగ్ కనుక ఇదే సాంగ్ కనుక ఇంకా పెద్ద హీరోకి అయితే ఎక్కడ పోయేదో మిలియన్స్ ఇప్పుడు కూడా దానికేం తీసిపోయే విధంగా కాదు ఈటీవీకి ఒక బ్రాండ్ ఉంది కాబట్టి ఆ బ్రాండ్కి తగ్గట్టు ఖచ్చితంగా ఈ ఈ సాంగ్ చాలా రీచ్ అయింది మనం కోర్టులో సాంగ్ చూసాం కదా దానిలాగానే ఈ సాంగ్ కూడా బాగా వెళ్తూ ఉంది డెఫినెట్గా ఎల్లుండి ఖచ్చితంగా చాలా పెద్ద సినిమా ఇద్దని బలంగా నమ్ముతున్నాను తప్పకుండా చూడండి మంచి లవ్ స్టోరీ ఇది ఇలాంటి సినిమాలు నిజమైన మట్టి కథలు ముందు ముందు మనందరం చూడాలి అని అనుకుంటే మాత్రం ఇలాంటి సినిమాలను ఎంకరేజ్ చేయండి నిజమైన ప్రేమను బతికించండి అలాగే ఈటీవీ సాయి గారు కానివ్వండి నితిన్ గారు కానివ్వండి ఈ నితిన్ అయితే ఎంత ప్రేమించాడంటే ఈ సినిమాని ఏమండి మా సిని అంటే నేను నేను ఇంకో సినిమా చేస్తున్నాను వీళ్ళ బ్యానరే నా సొంత నా సొంత ప్రొడక్షన్లో వీళ్ళ కథే లేవండి ఒకసారి ఈ రికార్డింగ్స్ సార్ మంది మిక్సింగ్ జరుగుతుంది సార్ రాజు వెట్స్ అంబాయి ఇదేంటండి అది కూడా మీ సినిమానే కదా అవును సార్ వస్తాను ఇది అయిపోయిన తర్వాత అంత ప్రేమించారు అంత నమ్మారు ఈ కథని వాళ్ళు చాలా నితిన్ గారు పర్టికులర్ నితిన్ గారు టూ ఇయర్స్ నుంచి నాకు చెప్తానే ఉన్నారు చాలా బాగుంటుందండి చాలా బాగుంటుందండి ఆ కథని సో రేపు ఇరవై ఒకటి అందరూ దయచేసి థియేటర్లో కలుద్దాం దాని తర్వాత బిల్లు పిలవకపోతే మనం సపరేట్గా మన ఇద్దరం సపరేట్గా చేసుకుందాం ఓకే గుడ్ నైట్ థ్యాంక్ యూ నమస్తే అండి శివాజీ గారు థ్యాంక్ యూ సో మచ్ సో అలా మా వెంకన్నని మంగపతి అక్క శివాజీ గారు